Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు. ఈరోజు వచ్చిందను బేస్తవారము పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగైతే నాలుగు మండీలు అయితే ఉన్నాయి. నాలుగు మండీలు ఒక్కొక్క టైము ఒక్కొక్క విధంగా అయితే మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు టాప్ ధరలు అయితే నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధరలు నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై టాప్ ధర అయితే నిలిచాయి ఫ్రెండ్స్. బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడాయి. అలాగే మదనపల్లి నుండి, అంగల్ నుంచి, చిక్కమంగళాపూర్ నుంచి వెళ్ళే టమోటా చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఈ ఇక్కడ టమోటాలు అయితే కొంచెం క్వాలిటీ బాగున్నాయి కాబట్టి టాప్ అండ్ టాప్ ఆరు వందలు అయితే పడినాయి ఢిల్లీ మార్కెట్లో. నాటికాయలు అయితే ఆరు వందలు. అలాగే బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పడింది. చూసారు కదా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.